రైతుల దగ్గర నుంచి ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు మండలం జంపని, కొల్లూరు మండలం కొల్లూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబుతో కలిసి ఆయన పరిశీలించారు. గత వైసీపీ సర్కార్ ధాన్యం కొనుగోలు చేసిన ఆరు నెలలకు కానీ అకౌంట్లో డబ్బులు వేసేదని, తాము మాత్రం ఇరవై నాలుగు గంటల్లోనే వేస్తున్నామని తెలిపారు.
రాబోయే రోజుల్లో కూడా రైతులకి ఎటువంటి సమస్య లేకోకుండా వాళ్ళు పండించిన ప్రతి గింజని కూడా ప్రభుత్వం మద్దతు ధరకు కొనిపించే విధంగా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. ఎక్కడైతే మాయిశ్చర్ తీస్తామో అది ఆర్ఎస్కోలో కానివ్వండి, లేకపోతే కలంలో కానివ్వండి, అక్కడే రైస్ మిల్లర్ రిప్రజెంటేటివ్ కూడా ఆ అధికారితో పాటు ఉండాలి. వాళ్ళిద్దరి సమక్షంలో ఒకేసారి మాయిశ్చర్ ని టెస్ట్ చేయాలని చెప్పేసి చెప్పాం. ప్రతి రైస్ మిల్లర్ కూడా ఎక్కడైతే ఆర్ఎస్కే వాళ్ళు మాయిశ్చర్ టెస్ట్ చేస్తారో అక్కడ కంపల్సరీగా వాళ్ళు ఉండవలసిందే. వాళ్ళ సమక్షంలో తీస్తారు. మళ్ళీ వెళ్ళి వాళ్ళ రైస్ మిల్లో మళ్ళీ మాయిశ్చర్ చెక్ చేసి మీరు ప్రభుత్వం తీసిన తక్కువ ఉంది, మేము ఎక్కువ ఉంది, ఇటువంటి వివాదం తీసుకొస్తే రైస్ మిల్లరే బాధ్యత బాధ్యుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చాలా గట్టిగా తెలియజేస్తా ఉన్నాం. వర్షం వచ్చింది, నేను రైతునే, నేను ఆరేసుకున్నప్పుడు సడన్ గా వర్షం వస్తే దాన్ని కప్పుకుంటామో ఏదో చేస్తాం, దాన్ని చూపించి ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పేసి రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేయడం అనేది చాలా నీచమైన ప్రయత్నం అని చెప్పేసి మనం చేస్తాను. దేశంలో ఏ ప్రభుత్వం కూడా ధాన్యం సేకరించిన ఇరవై నాలుగు గంటలు, కొన్ని చోట్ల పన్నెండు గంటలకే ఇరవై నాలుగు గంటల్లో డబ్బు చెల్లించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాం.